అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. దాదాపు 1 వీక్ అయిపోతుంది కదండి. నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నా. నేను ఫ్యామిలీ, ఎంటైర్ యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ మిస్ అవుతున్నా. మిమ్మల్ని చూసినట్టుగానే అనిపిస్తూ ఉంది. దీనికి కారణం నా మొబైల్ చెడిపోయిందండి. నా మొబైల్ పనిచేయలేదు, రిపేర్ వచ్చిందనమాట. అందుకని పండగ శుభాకాంక్షలు కూడా చెప్పలేకపోయాను. పండగ ఎట్ట జరిగిందో ఏమో కూడా తెలియలేకుండా పోయింది నాకు. ఓకేనా ఫ్రెండ్స్? మిస్ ఏ లాట్, చాలా మందిని మిస్ అయ్యాను, అందరినీ మిస్ అయ్యాను. చాలా మంది కాదు, ఎంటైర్ ఫ్యామిలీనే మిస్ అయ్యాను నేను. ఓకేనా? మెసేజ్లు అయితే ఎన్ని మెసేజ్లు, అక్క ఏమైపోయావు అక్క, మొదలతక్క అని. I'm so so sorry అండి. ఏం లేదు, మరేం లేదు, అదే మొబైల్ పాడవడం వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను అనమాట. అట్లాగే ఒక విషయం ఏమంటే, చాలామంది ఏమడుగుతున్నారంటే, అక్క మాకు పెన్షన్లు వస్తాయా రావా? ఎందుకు రావు అనుకుంటున్నారు వీళ్ళు? పర్సంటేజీలు తగ్గించున్నారు. ఓకే, బెంచ్ మార్క్ 40 ఉండాలి కదా, 38, 39 అట్లా వచ్చినాయి కొంతమందికి. వాళ్ళు భయపడిపోతున్నారు, టెన్షన్ పడుతున్నారు, బాధపడిపోతున్నారు, ఏంది మా పరిస్థితి ఇట్లాగుంది అని. రీఅసెస్మెంట్కి వాళ్ళు వెళ్ళినారనమాట. దాని రిజల్ట్ తెలియలేదు అక్కడ, మెయిన్ ఇంపార్టెంట్. ఆ సదరం మళ్ళీ రాలేదు, కొత్త సదరం ఎవరికి ఇవ్వలేదన్నమాట. అందుకని మాది ఉందా లేదా అని టెన్షన్ ఊగిసలాడుతూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ప్లీజ్ ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, అట్లా చేయగాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చలో వీడియోలో. నా బంగారం కదా, అందరు కదా, నాకు చాలా బాగా ఈ 1 వీక్లో మీరు నమ్ముతారో లేదో 100 మంది సబ్స్క్రైబర్లు చేసుకొని ఉండారండి. నేను ఆన్ చేస్తే టక్ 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 అని సబ్స్క్రైబర్లు పెరిగిపోయి ఉండారు. అయ్యో నేను వీడియో చేయలేదు కదా, ఆ వీడియో చేస్తేనే సబ్స్క్రైబర్లు చేసుకుంటారు, లైకులు చేసుకుంటారు, కామెంట్ చేస్తారేమనుకున్న పొరపాటు అండి. నేను గత వీడియోల్లో కూడా నేను చేసిన వీడియోలన్నీ పాత వీడియోలు ప్రతి ఒక్కటి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంచక్క లైక్ చేసినారు. Thank you అండి, thank you so much. Okay, మరి రీఅసెస్మెంట్కి వెళ్ళారు కదండి, వెళితే వాళ్ళకి రిజల్ట్ తెలియలేదు.
జనవరిలో పెన్షన్ తీసుకున్నారు, డిసెంబర్లో తీసుకున్నారు, మరి ఫిబ్రవరి వస్తుంది కదా ఇంకో 10 డేస్లో. మరి మాకు రిజల్ట్ తెలియనంత వరకు మీ పెన్షన్కి ఎటువంటి డోకా లేదు. Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా చెప్తున్నా, డంకా బజాయించి నేను. ఎందుకంటే రిజల్ట్ వచ్చి మీ చేతికి ఇస్తేనే కదా. అప్పుడు 38, 39 వచ్చింది కాబట్టి మిమ్మల్ని అన్ఫిట్గా, అన్క్వాలిఫైగా 40 కన్నా తక్కువ వచ్చింది మీకు లేదు అని మళ్ళీ ఏకమయ్యి మనమంతా ఇట్లా చేసేలోపు, ధర్నాలు చేసేలోపు ఏ ఒక్కళ్ళకి పెన్షన్ మేము తీసేయట్లేదు అని అంతా బాగానే ఉంది. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు అసలైన దివ్యాంగులేమో కొట్టుకొని చేస్తున్నాము, ధర్నాలు చేసుకుంటున్నాము, ఏదేదో చేస్తున్నాము. ఫేక్ దివ్యాంగులు ఉండారే, పిల్లి పిల్లి కొట్లాడుకొని రొట్టి ముక్కలు పంచుకున్నట్టు మనం నిజమైన దివ్యాంగులు కొట్టుకుంటా ఉంటే వాళ్ళు లాభం పడుతున్నారు. ఎట్లాగంటారా? ఒక వేలు ఉండదు, ఒక చిన్న లోపం ఉంటుంది, దానికి కూడా ఫేక్ సర్టిఫికెట్లు తెచ్చుకొని చక్కగా లాభం పొంది పెన్షన్లు తీసుకుంటున్నారు. ఎలాగా? పెన్షన్లు తీసేయలేదు కదా, ఎవరికి పెన్షన్లు తీసేయలేదు ఇప్పుడు, కాబట్టి వాళ్ళు కూడా లాభం పొందుతున్నారు. రియల్గా దిగి క్షేత్రస్థాయిలో ఎవరైనా అసలైన దివ్యాంగులు ఉంటారో వాళ్ళ పెన్షన్ నుంచి ఫేక్ అని చెప్పి స్టార్ట్ చేశారు కదా, వాళ్ళ ఒక్కళ్ళదైనా పెన్షన్లు తీసేసినట్టు ఉందండి? నాకు తెలిసి ఎవరిది తీసేయలేదు. అసలు చెప్పిందే అది కదా, అది ఎక్కడ చేశారు? 1,30,000 పెన్షన్లు తీసేసామన్నారు, అది తీసేసినట్టు రికార్డెడ్ లేడు. అందరూ ఫేక్ వాళ్ళు కూడా చక్కగా 10,000 15,000 తీసేసుకుంటున్నారు. వీళ్ళు 15,000 కోసం ఎదురు చూస్తానే ఉండారు. సంవత్సరాలకు ఉంది కొత్త పెన్షన్లు ఇస్తారేమో, మాకు అవకాశం కల్పిస్తారేమో అని. ఎక్కడ న్యాయం ఉంది? దివ్యాంగుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరమైన విషయం. అది అట్లా పోతే మీరేం టెన్షన్ పడవద్దండి, మనోవ్యాధ పడవద్దండి. మనకి వాళ్ళు పబ్లిక్గా కాగితం ఇచ్చి ఇంకా మీకు రాదు అన్నప్పుడు ఏం జరిగిద్దో అది చూసుకుందాం, అది సెకండరీ. మీకైతే నెక్స్ట్ మంత్ కూడా పెన్షన్లు వస్తాయి, అది నేను చెప్పగలను అనమాట. ఓకేనా? ఫిబ్రవరిలో కూడా ప్రతి ఒక్క దివ్యాంగులకి ఏ ఏ కేటగిరీలో తీసుకుంటున్నారో వాళ్ళందరికీ పెన్షన్లు వస్తాయి. Don't worry అండి, బీ హ్యాపీ. కొత్త సంవత్సరంలో సరికొత్తగా మనము టెన్షన్ లేకోకుండా ఉందాం. ఎందుకు టెన్షన్ పడేది? టెన్షన్ ఏం పడుతుందండి, ఓకేనా? DMHO Pensions గురించి కొత్త అక్కడ నేను పెట్టినాను చూడండి ఒకసారి, అప్లికేషను తమ్నైల్లో కూడా ఉంది. అది DMHO ఆఫీసులో మీరు అప్లై చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి నిన్న ఈరోజు తెలిసింది, ఎంపీడీఓ గారి లాగిన్లో కూడా చక్కగా కొత్త అప్లికేషన్లు తీసుకోబోతున్నారు అని. ఇది మంచి శుభవార్త అండి. చక్కగా వెళ్ళి ఒకటి ఇప్పుడు నేను పెట్టంగానే ఇచ్చేస్తారని కాదండి, తెలిసింది మీకు చెప్తున్నాను. నాకు తెలిసిన ప్రతి విషయం మీతోనే షేర్ చేసుకుంటాను నేను. ఎంపీడీఓ గారి లాగిన్లో ఓపెన్ చేసి ఇస్తున్నారు, అప్లికేషన్లు తీసుకుంటున్నారు అని. అది రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ప్రాసెస్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు వెళ్ళి ఇది చేసుకోండి, అప్లై చేసుకోండి. ఓకేనా? ఎంపీడీహెచ్ఓ గారి లాగిన్లో 15,000 రూపాయల పెన్షన్కి వెళ్ళాలి అంటే మెడికల్ సర్టిఫికెట్ కంపల్సరీ అవసరం అవుతుంది. మీకు 85% సదరంలో ఉండాలి, మంచానికే పరిమితమయ్యి దీర్ఘకాలిక రోగులకు ఇస్తారు. ఇంకొకళ్ళ సపోర్టు లేనిదే. ఎందుకంటే నన్ను అడిగారండి, నాకు 90 ఉంది, నాకు 89 ఉంది, నాకు 87 ఉంది, కాబట్టి నాకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తారా మేడం అని. కాదండి, 90 ఉన్నోళ్ళు కూడా కొంచెం నడవగలిగే వాళ్ళు, అట్లాంటి వికలాంగులకు ఇవ్వరు. ఆర్థో వాళ్ళు మంచానికే ఉంటారు కదా, ఇంకొకళ్ళ సపోర్టు లేకోకుండా మంచానికే పరిమితమయ్యి వీల్ చైర్కే పరిమితమవుతారు చూడండి, వాళ్ళకి ఇస్తారండి. మనకి 6,000 రూపాయలు ప్లస్ మెడికల్ క్యాన్సర్ అనో, సెరబల్ పాలసీ, నరాల వీక్నెస్, ఇట్లాగా మెడికల్ సర్టిఫికెట్లు పెట్టుకుంటే 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఆ కేటగిరీ వేరు, ఆ వీడియో చేస్తానులేండి నేను. ఇప్పుడైతే మెయిన్గా టెన్షన్ పడి బోల్డన్ని కామెంట్లు వచ్చింది దేనికిరా అంటే, రేపు నెల పెన్షన్ మాకు ఉండిద్దా లేదా, మాకు ఇస్తారా ఎవరా, దీనికోసం వీడియో చేస్తున్నాను, ఏం టెన్షన్ పడొద్దండి అని. ఎంపీడీఓ గారి లాగిన్లో వచ్చేసి మీరు అప్లై చేసుకొని అది తీసుకొచ్చుకొని మెడికల్ సర్టిఫికెట్, దానికి కూడా ముగ్గురు డాక్టర్ల గారు సైన్ చేసి దాన్ని ఇది చేసుకొని ఈ సదరం సర్టిఫికెట్లో పర్సంటేజు, ఈ పర్సంటేజు, ఈ రెండు కలిపి వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కి వెళ్తే మీరు అక్కడ వాళ్ళ లాగిన్ ద్వారాగా 15,000 రూపాయల పెన్షన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఎంపీడీఓ గారి లాగిన్లో సచివాలయం వాళ్ళు అక్కడ ఏంటంటే కొత్త పెన్షన్లకు కావచ్చు, లేదా ఆల్రెడీ రీఅసెస్మెంట్కి వెళ్ళి ఉంటారు కదా వాళ్ళ లాగిన్లో, అవి మీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఓపెన్ అయినాయి అంట. ఒకసారి వెళ్ళి మీ డీటెయిల్ అన్నీ కనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇక నుంచి 2 రోజులకు 3 రోజులకు వీడియోస్ చేస్తానే ఉంటానండి. మళ్ళీ రిపేర్ చేయించుకొచ్చుకున్నాను నా ఫోన్ని. ఓకే, ఇక నుంచి మనం కలిసి ట్రావెల్ చేద్దాము. నాకు ఆల్ the best చెప్పండి ఫ్రెండ్స్, ఎన్నో రోజులు అయిపోయినట్టుగా ఉంది. ఓకేనా, thank you అండి. మరొక వీడియోతో, ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching. Latha Reality YouTube ఛానల్ని మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ చేయండి. Okay, like, share, subscribe. Thank you.